మాట్లాడేటప్పుడు మాట్లాడతా. అయితే గౌరవనీయులు శ్రీ వెంకయ్య నాయుడు గారి ముందు ఒకే ఒక మాట, మా డాక్టర్ సుభాష్ chandrabose గారికి padmasri రావడం కోసం ఏం చేయాలో చెప్పండి సార్, మేమంతా ఉన్నాం ఇక్కడ. And he deserves that. మన తెలుగువారి గర్వకారణం తను. మనందరం కలిసి ఆ గౌరవాన్ని కల్పించాలి ఆయనకనే ఉద్దేశంతో ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Please consider this request sir. Thank you on behalf of all the Telugus. Thank you very much.
Thank you sir. మా మాటని మీ మాటగా చెప్పారు వేదిక పైన. సార్ 2 నిమిషాలు సార్, మొమెంటోస్ ఒక 2 మొమెంటోస్ ఇస్తున్నాను. 2 మొమెంటోస్ సార్. మీకు సార్, మీకు మొమెంటో ఇస్తాను సార్, ప్లీజ్. మీరు రండి సార్, అంకుల్ రండి ప్లీజ్.
కట్టినా కూడా కట్టలేదంట. రాష్ట్ర నువ్వు కట్టలేదని నేను రాసుకోలేదు అంట. మీరు రాసుకోలేదు వేరు, నేను రాసుకోలేదు.
Thank you very much sir. వేదిక పైన ఉన్న పెద్దలు ఒక 2 నిమిషాలు ఆగాలి, ఎందుకంటే కొంతమంది ముఖ్యమైన వ్యక్తులకి వేదిక పైన ఉన్న పెద్దలకి మెమెంటోస్ ఇచ్చేసి ఆ తర్వాత పాటల కార్యక్రమంలోకి దూకుదాం. మామూలుగా కాదు, దూకుదాం. We will dive right back into the musical extravaganza, ఎందుకంటే అద్భుతమైన సింగర్స్, గెస్ట్ సింగర్స్ మన కోసం వెయిట్ చేస్తున్నారు. ముందుగా I request Doctor Maganti Muralimohan garu to please accept our small token of appreciation.